క్రీడల్ని ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సదా సన్నద్ధంగా ఉంటుందని సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలి ఇండోర్ స్టేడియం వేదికగా జరిగిన నాలుగో కియో నేషనల్ ఛాంపియన్షిప్ పోటీలకు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి హాజరయ్యారు. గత ప్రభుత్వాలు క్రీడలను చిన్నచూపు చూశాయన్నారు. సీఎం కప్ లాంటి పోటీలను నిర్వహించి గ్రామీణ స్థాయిలో క్రీడాకారులను వెలికితీస్తుందన్నారు. ఆత్మరక్షణ విద్యను చిన్నతనం నుంచే అందరూ నేర్చుకోవాలని సూచించారు. బడ్జెట్లో క్రీడలకు 465 కోట్లు కేటాయించినందుకు ప్రభుత్వానికి శాట్ చైర్మన్ శివసేనారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ప్రభుత్వం క్రీడాకారులకు మంచి ప్రోత్సాహకాలు ఇస్తుందని, అందుకు తానే నిదర్శనమని నిక్కత్ జరీన్ పేర్కొన్నారు. కరాటే ఇండియా ఆర్గనైజేషన్ మంత్రి పొన్నంతో పాటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కు గౌరవంగా బ్లాక్ బెల్ట్ అందజేశారు. గెలిచిన క్రీడాకారులకు అతిథులు బంగారు పతకాలు అందజేశారు.
ప్రభుత్వం ఏదైతే ఉండేనో స్పోర్ట్స్ను నిర్వీర్యం చేసిన సంగతి తెలంగాణ రాష్ట్రం అంతా తెలుసు. తెలంగాణలో కూడా స్పోర్ట్స్కు ప్రోత్సాహం ఇవ్వాలి, నేషనల్ ఇంటర్నేషనల్ దాకా క్రీడాకారులను తీసుకుపోవాలనే ఉద్దేశంతో village to mandal, mandal to assembly constituency, constituency to state sports దాకా సీఎం స్పోర్ట్స్ ఆడిపియడం కూడా జరిగింది. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం క్రీడాకారుల గురించి ఉద్యోగ అవకాశాలు కూడా 2% రిజర్వేషన్ కూడా చేయడం జరుగుతున్నది.
और पूरा इंफ्रास्ट्रक्चर बनाते हुए हर जिला में स्टेडियम बनाने के लिए, जो हर गांव में प्ले ग्राउंड है उसको भी डेवलपमेंट करने के लिए पैसे इस्तेमाल करते हुए आने वाले दिन में इस देश में तेलंगाना एक स्पोर्ट्स इवेंट में नंबर 1 रहने की कोशिश हो रही।
నేను స్వయంగా కరాటేలో బ్లాక్ బెల్ట్ 7 డాన్లో ఉన్నాను, స్టేట్ అధ్యక్షుడిగా ఉన్నాను. ఇది నా లైఫ్లో ఒక భాగం. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈ టోర్నమెంట్ ఇవాళ హైదరాబాద్లో చేస్తా ఉన్నాం. ఎనీ స్పోర్ట్స్ యాక్టివిటీ జరగాలన్నా రాష్ట్ర ప్రభుత్వం దాన్ని చేయడానికి సిద్ధంగా ఉంది. ఆత్మరక్షణే కాదు, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటటువంటి మార్షల్ ఆర్ట్. ఇది కొత్త ఆర్ట్ కాదు, భారతదేశానికి చాలా పాత ఆర్ట్, పాత కళ ఇది. ఈ కళని దేశంలోనే అత్యధికంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కరాటేని ప్రాక్టీస్ చేసే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఒలింపిక్స్ లో పాల్గొన్నటువంటి స్థాయికి క్రీడాకారులు ఎదగాలి. ఆ ఎదగడానికి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది.